ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము Vasavi Club of Hunter Road Warangal వారి ఆధ్వర్యంలో వరంగల్లోని పిండవారి స్ట్రీట్లో స్వర్గీయ కీర్తిశేషులు ఇరుకుళ్ళ నాగమణి గారి తిధి కార్యం సందర్భంగా వారి భర్త శివకుమార్ గారు, వారి కుమారుడు సందీప్ గారుల సహాయంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున కీర్తిశేషురాలు నాగమణి గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు సంస్థ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని, అనేక మందికి ఆహారం అందించిన మీ కుటుంబము ఎల్లవేళలా సకల సంతోషాలు కలిగి ఉండాలని మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా, దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత.